గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు నేను ఈ మంచి పని చేశాను అని చెప్పుకోవడానికి ఒక్క పథకము లేదు, ఒక్క మంచి పని లేదు. నందమూరి తారక రామారావు గారు తీసుకువచ్చిన కిలో 2 రూపాయల బియ్యాన్ని ఎప్పటికీ ప్రచారం చేసుకుంటారు, వాడుకుంటూ ఉంటారు టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇండియాకి ఐటీని రాజీవ్ గాంధీ గారు తీసుకొస్తే తన పత్రికల ద్వారా, మీడియా ద్వారా ప్రచారం చేయించుకుని తన ఖాతాలో వేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్లో కంటే ముందుగానే కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో, మహారాష్ట్రలోని పూణేలో, ఒరిస్సాలోని భువనేశ్వర్లో IT రంగం అభివృద్ధి చెందింది. మనకంటే ముందుగానే అక్కడ IT వచ్చింది. కానీ నేనే ఐటీని ఇండియాకు తీసుకొచ్చానని చెప్పుకుంటుంటారు చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ఆర్ గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంటు, రైతులకు ఉచిత విద్యుత్ పథకాలు గుర్తుకు వస్తాయి. ప్రజలకు ఉచిత విద్యుత్తు ఇస్తే, రైతులకు ఉచిత విద్యుత్తు ఇస్తే తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సి ఉంటుంది అంటూ చంద్రబాబు నాయుడు గారు విమర్శించారు. కానీ ఆ పథకాన్ని అమలు చేసి చూపించారు వైఎస్ఆర్ గారు. అదే పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా అమలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. వైఎస్ఆర్ గారి కంటే ముందుగా సీఎంగా అయిన చంద్రబాబు నాయుడు గారు చేసిన ఏ మంచి పనిని కానీ, ఏ పథకాన్ని కానీ వైఎస్ఆర్ గారు ఫాలో అవ్వలేదు. కానీ వైఎస్ఆర్ గారు తీసుకొచ్చిన పథకాలను మాత్రం చంద్రబాబు నాయుడు గారు అమలు చేయాల్సి వచ్చింది, ఫాలో అవ్వాల్సి వచ్చింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి కానీ, చేయూత కానీ ఇటువంటి పథకాలను చంద్రబాబు నాయుడు గారు ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఇదే పథకాలను పేర్లు మార్చి, అలాగే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న పథకాలను పేర్లు మార్చి ఆంధ్రాలో అమలు చేయడానికి సిద్ధమవుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చరిత్రలో మిగిలిపోయే ఒక్క మంచి పథకము లేదు, ఒక్క మంచి కార్యక్రమము లేదు, అంతా గ్లోబల్ ప్రచారం తప్ప. అలాగే జగన్ గారు తీసుకొచ్చిన సినిమా టికెట్ల రేట్లు పెంచుకోవడానికి జగన్ గారు తీసుకొచ్చిన జీవోని, అలాగే ఉద్యోగుల పెన్షన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన జీవోను, జీపీఎస్కి సంబంధించిన జీవోను ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు, అమలు చేయడానికి సిద్ధపడుతున్నారు. గతంలో ఇదే సినిమా రేట్లకు సంబంధించిన జీవోను, ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించిన జీవోను విమర్శించారు ఈ కూటమిలోని నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కానీ అదే జీవోలను ఇప్పుడు అమలు చేయడానికి సిద్ధపడుతున్నారు. అంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఫాలో అవ్వలేదు. కూటమి ప్రభుత్వం వస్తే జీపీఎస్ను రద్దు చేస్తారు అనే ఆశతో ఉద్యోగస్తులందరూ కూటమికి ఓటు వేశారు, గెలిపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే జీవో తీసుకొచ్చారో జీపీఎస్ విధానంలో, అదే జీవోని ఇప్పుడు కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అమలు చేయడానికి సిద్ధపడుతున్నారు. ఈ విధంగా ఉద్యోగస్తుల యొక్క ఆశలపై నీళ్లు చల్లారు. వాళ్ళ ఆశలు అడియాశలు అయ్యాయి. ఉద్యోగస్తులకు నిరాశ మిగిలింది. జగన్ గారు చేసింది కరెక్ట్ అంటూ ఇప్పుడు కూటమి ప్రభుత్వం జగన్ గారిని ఫాలో అవుతుంది జీపీఎస్ విషయంలో. ఈ విధంగా ఉద్యోగస్తులను మోసం చేశారు కూటమి ప్రభుత్వం, కూటమిలోని నాయకులు. ఇప్పుడు ఉద్యోగస్తులు చేసేది ఏమీ లేదు. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఏముంటుంది? అనుభవించాలి తప్పదు.